రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవే నమః. Mulugu.com ప్రేక్షకులకు మీ సోమేశ్వర శర్మ శుభోదయ శుభాకాంక్షలు. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో కుజుడు, వృషభంలో రవి, బుధ, గురు, శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు, అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యా రాశుల్లో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆర్థికంగా బాగుంటుంది. అందుకుగాను శ్రమిస్తారు. అన్ని వైపుల నుండి ఆదాయ మార్గాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులతో స్వల్పమైన మనస్పర్ధలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనిచేయదు. ఉద్యోగ వ్యాపార పరంగా చెప్పుకోదగిన మార్పులేమీ చోటు చేసుకోవు. క్రయ విక్రయాలలో స్వల్పమైన లాభాలు కలుగుతాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కఠోర నిష్ఠతో ముందుకు సాగండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కుటుంబ వ్యవహారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నా అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. కొత్త కొత్త ఆలోచనలకు రూపకల్పన చేస్తారు. రుణం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చాలా కాలం నుండి వేధిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన వ్యక్తులతో పరిచయాలు మిత్రత్వానికి దారితీస్తాయి. కోర్టు వ్యవహారాలు వాయిదాలలో ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం లభిస్తుంది. అయితే ప్రతి విషయంలో కూడా అవసరానికి మించి డబ్బు ఖర్చు పెట్టరు. విలువైనటువంటి ఆస్తులు మీకు తక్కువ ధరలో వచ్చినా మీరు కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్న ఆస్తులు చాలులే అని సరిపెట్టుకుంటారు, కానీ నిరాశకు మాత్రం లోనవరు. ఇతరులు మీ గురించి నిందారోపణలు చేసినా కానీ దాని గురించి మీరు ఏమాత్రం పట్టించుకోరు. ప్రేక్షక పాత్ర వహిస్తారు తప్ప ఏమీ మాట్లాడరు. మౌనంగా ఉండడమే మేలు ఈ వారం. ఎందుకంటే మీరేంటో తర్వాత అర్థమవుతుంది వారికి. వాస్తవాల కంటే చెప్పుడు మాటలు, పైపై మెరుగులు అందరినీ నమ్మిస్తాయి, ఆకర్షిస్తాయి. సమయం కోసం వేచి ఉండాలని భావిస్తారు. రహస్య చర్చలు ఫలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నంబర్ 5, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.